హాయ్ అండి, మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న మా హోటల్ స్టైల్ మినప వడలు. అరకిలో మినప్పప్పుకి ఎన్ని వడలు వస్తాయి, పప్పు ఎన్ని గంటలు నానబెట్టుకోవాలి, పిండి ఎలా రుబ్బుకోవాలి, ఎలా రుబ్బుకుంటే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చుక్క నూనె పీల్చకుండా ఎలా వస్తాయి అన్నది ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించానండి. ఎలాగూ దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి, మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి వడలు చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక అరకిలో మినపప్పు. ఇప్పుడు ఈ పప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు నీళ్లు పోసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుందాం. రెండు గంటలు అయిపోయిందండి. చూసారా, పప్పు చక్కగా నానింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. వడపిండి రుబ్బుకునేటప్పుడు మ్యాక్సిమం నీళ్ళు అనేటివి వేయకూడదండి. ఒకవేళ మన గ్రైండర్ టైట్గా తిరుగుతుంది అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ నీళ్ళు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. వడపిండి ఎప్పుడు కూడా బాగా మెత్తగా ఉండాలి, పలుకు అన్నది అస్సలు ఉండకూడదు. అప్పుడే మన వడలు అన్నవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. మనకు గ్రైండ్ చేసేటప్పుడు ఇలా ఉప్పు వేసుకుంటే పిండి మొత్తంలో బాగా కలిసిద్ది. చూశారు కదండి, వడకి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ సరిపోద్ది. పిండి రెడీ అయింది. ఇప్పుడు గిన్నెలోకి తోడుకుందాం. ఇలా రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, టేబుల్ స్పూన్ అల్లం తరుగు. ఇప్పుడు ఒకసారి పిండిని కలుపుకుందాం. ఈ ముక్కలన్నీ పిండి మొత్తం కలిసేలాగా. మనం వడకి ఎప్పుడు కూడా సోడా ఉప్పు కానీ ఇలాంటివి వేయకూడదండి. వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం వడ వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ హీట్ తక్కువ అంటే వడ అన్నది ఇలా చిట్లిపోతుంది. ఇప్పుడు కొద్దిగా చేతికి తడింటించుకొని వడలేసుకుందాం. ఇలా మూడు వేళ్ళకు వచ్చిన మేని పిండి తీసుకొని ఇలా మధ్యలో ఇలా బొటన వేలతో రంధ్రం పెట్టి ఇలా వదిలేద్దాం.
ఇలా వాయి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ వాయి తీసి ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ ఇంకో వాయి వడలు వేసుకున్నామంటే మనకు తక్కువ టైంలో ఎక్కువ క్వాంటిటీలో వడలు వస్తాయి. అంతేకాకుండా వడలన్నీ కూడా ఒకే కలర్ వస్తాయి. నేను మా హోటల్లో వడలు ఎలాగైతే వేస్తానో అదే ప్రాసెస్ని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వడలన్నీ మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. చూసారు కదండి, వడలన్నీ మంచి బంగారు వర్ణం వచ్చాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. నాకు ఇక్కడ అరకిలో మినప్పప్పుకి ఇరవై ఐదు వడలు వచ్చాయండి. నేను చేసిన పద్ధతులుగానే చేస్తే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చక్కగా వస్తాయండి. ఇవాళ కాదు రేపు తిన్నా కూడా ఇదే సాఫ్ట్నెస్ ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి చేసి, ఎలాగూ దేవి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, ఒక పూట అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.